మన అనంతపురం జిల్లా ఉరవకొండ మండల సర్వసభ్య సమావేశంలో ఓ ప్రజాప్రతినిధి వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ఉరవకొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని అధికారులు నిర్వహించారు. సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు వన్నూరు సాబ్ పట్టణంలో కుక్కలు కోతుల బెడద విపరీతంగా ఉందని, కుక్కలు కోతులు బెడద నుంచి ప్రజలను కాపాడాలంటూ కుక్క మాస్కుతో సర్వసభ్య సమావేశానికి హాజరై నిరసన తెలిపారు. అధికారులు స్పందించి కుక్కలు కోతులను వేరే ప్రాంతాలకు తరలించాలంటూ అధికారులు కోరారు. ఏది ఏమైతేనేం వన్నూరు సాబ్ కళ్లు కట్టినట్టుగా సమస్య ఉందంటూ అధికారులకు చూపించారు. మన అనంతపురం జిల్లా ఉరవకొండ మండల సర్వసభ్య సమావేశంలో ఓ ప్రజాప్రతినిధి వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ఉరవకొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని అధికారులు నిర్వహించారు. సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు వన్నూరు సాబ్ పట్టణంలో కుక్కలు కోతుల బెడద విపరీతంగా ఉందని, కుక్కలు కోతులు బెడద నుంచి ప్రజలను కాపాడాలంటూ కుక్క మాస్కుతో సర్వసభ్య సమావేశానికి హాజరై నిరసన తెలిపారు. అధికారులు స్పందించి కుక్కలు కోతులను వేరే ప్రాంతాలకు తరలించాలంటూ అధికారులు కోరారు. ఏది ఏమైతేనేం వన్నూరు సాబ్ కళ్లు కట్టినట్టుగా సమస్య ఉందంటూ అధికారులకు చూపించారు.